Hibiscus plant చూడండి, బర్డ్స్ వచ్చాయి వీటికి రెండు. యాక్చువల్లీ ఇంతకుముందు ఒకటి కూడా మొగ్గ వచ్చిందండి, అది రాలిపోయింది. ఇవి సెకండ్ టైం వచ్చాయి. ఇది ఆన్లైన్ ఆర్డర్ చేశాను. అసలు ఇది కంప్లీట్గా ఎలా బ్లూమ్ అవుతుంది అనేసి చూడాలని అనుకున్నాను. అయితే ఫస్ట్ అయితే రాలిపోయిందండి. ఇది సెకండ్ టైము. ఇది ఫస్ట్ డే ఇది బ్లూమ్ కాకముందుకు తీశాను. అలానే బ్లూమ్ బ్లూమ్ అయ్యాక కూడా వీడియో కంటిన్యూ చేశాను చూడండి. ఇలా ఉండే యాక్చువల్లీ ఇది వెరైటీగా ఉందని ఆన్లైన్ ఆర్డర్ చేశాము, మంచి కలర్ అని. చూడండి, ఫస్ట్ మొక్కని తీసుకున్నాక ఆన్లైన్లో తీసుకున్నాక కొంచెం మంచిగా అయ్యి దీనికి మొగ్గలు వచ్చాయి. ఇది ఒక చిన్న చిన్న బకెట్లోనే పెట్టామండి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ డే రోజు ఇలా బ్లూమ్ అయింది. అసలు ఏంటంటే దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫ్లవర్ ఏంటంటే కొంచెం ముద్ద ముద్ద మందారం లాగా ఉంటుందండి. దీంట్లో వీటిని వాటిని ఏమంటారో తెలియదు కానీ అవి వీటి ఫేసెస్ లాగా కనిపిస్తాయి కదండి. ఒక సెవెన్ ఉన్నాయండి. అది ఏంటంటే కొన్ని పువ్వులన్నీ కలిపి ముద్దలాగా ఒక తాన కట్టినట్టుగా ఉంది అది ఫ్లవరు. చాలా అసలు వెరైటీగా ఉందండి. యాక్చువల్ ఆన్లైన్లో ఇలా ఉందనేసి బుక్ చేశాను. ఏంటంటే వీటి ఫేసెస్ చూడండి, ఎన్ని ఫేసెస్ ఉన్నట్టు అన్నీ ఒక సెవెన్ ఉన్నాయండి. చాలా వెరైటీగా ఉంది ఫ్లవరు, ముద్దలాగా ఉందండి. ఒక అసలు చిన్న స్టెమ్కు ఇలాంటి ముద్ద మందారం వచ్చింది. వెరైటీ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇట్లా చూడండి, ఫస్ట్ అయితే బ్లూమ్ అవుతుందా ఇలానే ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా మంచిగా బ్లూమ్ అయిందండి. చూస్తున్నారు కదా, ఇంకా పెద్దగా పెద్ద పెద్దగా అవుతుందా లేదా అనుకున్నాను. ఫస్ట్ టైం బ్లూమ్ అయింది, అందుకే వీడియో తీసి పెడుతున్నాను. కొంచెం వెరైటీ కూడా ఉందని. ఇట్లా ఫేసెసే వాటికి చాలా ఉన్నాయండి. వాటిని ఏమంటాం తెలియదు కానీ చాలా ఫేసెస్ ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉందండి అసలు అది బ్లూమ్ అయిందంటే.